నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రభుత్వ ఖజానాకు నష్టం చేస్తూ బోగస్ వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ల తయారీ ముఠా అరెస్ట్. వర్షం కోసం ఎడ్ల బండ్లపై కదిలిన గద్వాల రైతులు. రైల్వే స్టేషన్లో తెగిన విద్యుత్ లైన్, ప్రయాణికులకు తప్పిన ప్రమాదం. భద్రకాళి అమ్మవారికి చీర సారెను సమర్పించిన సేవకులు. శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం రాజమూలపల్లికి చెందిన నవీన్ పోలీసుల వేధింపుల వల్లే ఆత్మహత్య చేసుకున్నాడని బంధువులు పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళ మెడలో చైన్ దొంగిలించాడని అబండాలు వేసి వారి ఫిర్యాదు మేరకు స్టేషన్కు తీసుకెళ్లిన పోలీసులు చేతులపై కట్టి కాళ్లకు విపరీతంగా కొట్టడం వలన కాలి గోర్లు సైతం ఊడిపోయే విధంగా లాఠీలతో కుళ్ళపొడిచారని ఆరోపించారు. నవీన్ ఆత్మహత్య చేసుకోవటానికి ముందు తన సోదరికి పంపిన సెల్ఫీ వీడియోలో పోలీసులు తన పట్ల ఏ విధంగా ప్రవర్తించారో పూర్తిగా వివరించాడు. పోలీసులు విచక్షణ రాహిత్యంగా కొట్టడంతో ఇంటికి వచ్చిన నవీన్ మనస్తాపంతో కలత చెంది ఆత్మహత్య చేసుకున్నాడని బంధువులు పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం నవీన్ మృతదేహాన్ని తరలించారు. హాస్పిటల్ ఎదుట బంధువులు, తల్లిదండ్రులతో పాటు వడ్డెర సంఘం నాయకులు ఆందోళన నిర్వహించారు. విచక్షణ రాహిత్యంగా కొట్టిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
సర్లేని ఆమెను పక్కన పిలుచుకొని పోయినారు. నన్ను వచ్చి అడుగుతున్నాడు ఎస్ఐ, ఏం జరిగిందని అన్నాడు. తెలియదు సార్ నాకని చెప్పిన. తెలియదు అని చెప్పేసి నా చేతులు కట్టి పైకి కట్టేసినాడు. నిజం సార్ తెలియదు అని చెప్పిన కొట్టినాడు. అయినా కూడా తెలియదు సార్ అని చెప్పిన. ఎంత కొట్టినా నేను తెలియదు సార్ అని చెప్తున్నా. సార్ నేను చేసింది అయితే నా ఫింగర్ ప్రింట్స్ తీసుకొని చెక్ చేయండి సార్, ఆమె చైన్ మీద కానీ ఆమె మీద కానీ ఉన్నాయేమో చెక్ చేయండి సార్ నా ఫింగర్ ప్రింట్స్ అని చెప్పినాక, ఏం భయ్ సినిమా లాజిక్లు సినిమా డైలాగులు చెప్తాను, సినిమాలు ఎక్కువ చూస్తావా, మాకేనా నువ్వు చెప్పేదని మళ్ళీ కొట్టినాడక. కనీసం ఎంక్వైరీ కూడా చేద్దామని వాళ్ళు చూడలేదు, కొట్టినారు. అప్పటికీ నేను చెప్పలేదక్క, నేను ఒప్పుకోలేదక్క, నేను చేయని ఎట్లా ఒప్పుకుంటావక్క. కట్టేసి కాళ్ళకు ఘోరంగా కొట్టినారక్క. ఆడికి ఓడ్చుకున్నా.
అనంతపురం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తాం. అది రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తాము. ఎస్ఐ గారి మీద ఎస్ఐ గారు పిల్లలు చూడండి ఇక్కడ.
మరి చర్య తీసుకోవాలి సార్.
న్యాయం చేయని దానికి ఎందుకు సార్ ఇది? పోలీసు వాళ్ళు ఎందుకు న్యాయం చేయని దానికి ఎందుకు సార్ పోలీసు వాళ్ళు న్యాయం చేయని దానికి? చేతులైతే దండ పెట్టండి. నువ్వు అనిలే బిడ్డ వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసినాడు కదా, మీ తాకు వచ్చి ఇదో మా ఇంట్లో
ఇంటికి మా దగ్గర పోయే దావలో కూడా కొట్టుకుంటా పోయినారు సార్. ఇప్పుడు అయిపో పొద్దున్న పోతుంటే ఒక్కరు కూడా చేయలేదు సార్ అయిపో మీద. నా మొగన్ని మాత్రం దొంగ కూడా దొంగతనం చేయకుండా కొట్టుకొని పోయినారు సార్. నిన్న స్టేషన్ లో కొట్టించినారు, డబ్బులు ఇచ్చి కొట్టించినారు.
ఎట్లా సార్ అది న్యాయమా సార్ అది?
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల రైతుల ఆశలన్నీ మేఘాల వైపు మానవ ప్రయత్నంతో పాటు భక్తి మార్గాన్ని కూడా ఎంచుకున్నారు. పుణ్యనదిగా పరిగణించే కృష్ణానదికి చేరుకుని పవిత్ర స్నానాలు ఆచరించి వానలు కురవాలని, భూమి పచ్చదనంతో నిండాలని దేవుని దయ కోసం ప్రార్థిస్తూ ఎడ్ల బండ్లపై గ్రామస్తులంతా కలిసి నూట ఒక్క బిందెలతో కృష్ణా నీటిని తీసుకువచ్చి జమ్మిచేడు గ్రామ దేవాలయంలో కొలువై ఉన్న పరమశివుడికి, ఆంజనేయ స్వామికి శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. రైతులు మాట్లాడుతూ పవిత్రమైన మనసుతో గంగా జలాన్ని దేవుడికి అర్పిస్తే భగవంతుడు వర్షం రూపంలో మనకు తిరిగిస్తాడని, భూమి తల్లి తృప్తి చెందితే పంటలు పండుతాయని, తరతరాలుగా ఈ ఆనవాయితీ కొనసాగుతుందని అన్నారు.
బస్ వస్తుంది.
చాలా.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల జేఎన్టీయూలో విలీనం అనంతరం కళాశాలలో అడ్మిషన్ల కోసం వెబ్ నమోదు ప్రక్రియ చేపట్టిన నేపథ్యంలో ఇంజనీరింగ్ కళాశాలను మంగళవారం స్థానిక M L A Bojjala Sudheer Reddy, J N T U Anantapuram vice ఛాన్సలర్లు సుదర్శన్ రావుతో కలిసి కళాశాలను పరిశీలించి తగు సూచనలిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ చొరవతోనే కళాశాల పునఃప్రారంభమైందని, ఆయన చేతుల మీదుగానే ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తున్నామన్నారు. శ్రీకాళహస్తి చరిత్రలో సువర్ణదాయమన్నారు. తమది స్టిక్కర్లు రంగులు వేసుకున్న ప్రభుత్వం కాదని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అభివృద్ధి చేసి చూపే ప్రభుత్వమని, పదమూడు నెలల్లో స్కిట్ పునః ప్రారంభించిన ఘనత తమదే అని ఆయన అన్నారు.
మీరు ఏం చేశారు? తీసుకుపోయి ప్రైవేటైజ్ చేద్దామని చెప్పి బెంగళూరు కంపెనీతో నువ్వు వ్యవహారం మాడుకుంటే ఆ రోజు నేను ఆపా. వచ్చి ఇదే స్కిట్ కాలేజ్ గేటు ముందర ధర్నా చేశా. ఇదే ఇదో ఇక్కడ ఉంది చూడండి, ఇదే స్కిట్ కాలేజ్ గేటు ముందర కూర్చొని ధర్నా చేస్తే ఆ రోజు నన్ను పోలీసు వాళ్ళు ఎత్తుకెళ్ళి జైల్లో లాకప్లో వేస్తే నా షోల్డర్ కూడా దెబ్బతినింది. మీకు అందరూ బాగా గుర్తు ఆ రోజు ఏ రకంగా కష్టపడ్డాము. ఇది పంతొమ్మిది కేసులు పెట్టించుకున్నా, కొట్టించుకున్నా, నా కార్లు కొట్టినారు, మా మనుషులు కొట్టినారు, మా మనుషులు జైలు వేసినారు. ఎంతో కష్టాలు పడ్డాం. ఈ కష్టాలు మేము తెలుసు కాబట్టి మీ మీద జైలు కేసులు పెట్టాల. ఎందుకంటే అది కేసులు పెట్టాలన్నా ఆ రాజకీయం చేయాలంటే రెండు నిమిషాలు పని మాకు. చట్టం తను పని తాను చేసుకుపోతుంది అని చెప్పి మేము భావిస్తూ మా ఐడియాలజీస్ వాళ్ళ ఐడియాలజీస్, వాళ్ళకి రౌడీజం మూసేయాలా, కాల్చేయాలా, తన్నేయాలా, చంపేయాలా, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ కథ. మా కథ ఏంది? తెరవాలా, పది మంది సాయం చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, పూర్వ వైభవం తేవాలా. ఆ రోజు కాళహస్తి ఎట్టుండిందండి, ఈరోజు కాళహస్తి ఎట్టుంది? టౌన్కు పోండి, ఎక్కడన్నా చిన్న రౌడీజం ఉందా? ఆ రోజు చూస్తే సలీం అని, గోరా అని, వాళ్ళని వీళ్ళని ఓ లిస్ట్ ఉండేది. బుల్లెట్ సీను, బాంబుల యొక్క సతీషు, ఇంకోటి మీసాల ఇంకోడు, లేకుంటే కత్తులు, ఇది ఇది వాళ్ళ పేర్లు. ఆ చరిత్రని కట్ ఆఫ్ చేసి within fourteen months we have proved that this is the best governance anybody can give. గారు మీకు పర్సనల్ చెప్తున్నా, మీ రుణం ఎప్పుడు మేము మర్చిపోలేం. కాళహస్తి అంతా కూడా మీకు, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు మీరు it's the biggest gift you can ever give me in my life. మా మా జీవితంలో నాకు మంత్రి పదవి ఇచ్చిన కూడా ఇంత ఆనందం ఉండేది కాదు, కానీ ఇది ఇచ్చిన దానివల్ల నిజంగానే మా జన్మ ధన్యం అయిపోయింది. బొజ్జల కుటుంబం ఉన్నంత శ్రీకాళహస్తి కుటుంబం, శ్రీకాళహస్తి స్కిట్ కాలేజ్ ఉన్నంత కాలం బొజ్జల కుటుంబం గురించి ఇక్కడి నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు, ఎంతో మంది చదువుకుంటారు. సో దీనికన్నా నాకు చాలు సార్, ఈ జన్మకి చాలు. జీవితాంతం నేను, మా భార్య, మా అమ్మ మీకు ఎల్లకాలం రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకున్నాను. వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ఎవరైతే ఇక్కడ చదివి డబ్బు కట్టుకోలేక మరి సర్టిఫికేట్స్ కూడా తీసుకోలేకుండా ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చే టూ డేస్లో రావాలి, వచ్చి నన్ను కలవాలి. తప్పకుండా సార్ దగ్గర తీసుకొచ్చి వీసీ గారిని కల్పిస్తారు, ఈఓ గారిని కల్పిస్తారు. వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక దానికి దానికి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అది నా నైంటీ నైన్ పర్సెంట్ దాన్ని వే ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంటే మినిమం ఏదైనా కట్టించుకొని, ఎందుకంటే ఆ కాలేజ్ తరఫున ఇవ్వాలంటే ఎంట్రీస్ ఉండాలట, దాని మినిమం ఏదో కట్టించుకొని టెన్ పర్సెంట్ ఏదో కట్టించుకొని అందరికి కూడా ఇచ్చేయడం జరుగుతుంది. డివైడర్స్ పెట్టించుకొని మొత్తం అక్కడ ఎంట్రన్స్ లో ఆ శిల్ప శిల శిల్పాలు చెక్కించుకొని అన్ని పెట్టించి చేసింది ఎవరు? అంటే బీసీ హాస్టల్ చేసింది ఎవరు? మొత్తం డబ్బులు లేకపోతే సొంత డబ్బు పెట్టి చేసింది ఎవరు? ఎనభై ఐదు లక్షల నుంచి మూడు కోట్ల యాభై లక్షలకు పెంచింది ఎవరు? టెంపుల్ ఇన్కమ్ పెంచింది ఎవరు? ఏందన్నా స్టిక్కర్ గురించి మాట్లాడుతున్నావు? ఎక్కడో వాడు ముఖానికి ఒక స్టిక్కర్ వేసాడని చెప్పి అది పీకి ఓరాటి వాడు దొరక దొరక దొరికింది. ఎవడు వాడేసుకొని తీసాడో మనకు తెలియదు. ఆడేదో స్టిక్కర్ పీక్కొని నేనే దాన్ని శిలా పలకాలంటే దానికన్నా హాస్యాస్పదం ఏదైనా ఉంటుందన్న. నేను ఇంకోటి అడుగుతున్నా, చెట్లకు రంగులేసింది ఎవరు మూడు రంగులు? ట్యాంకులకు రంగులేసింది ఎవరు మూడు రంగులు? హాస్పిటల్ మూడు రంగులు వేసింది ఎవరు? పుస్తకాల్లో ముఖాలు పోస్టర్ వేసింది ఎవరు? ఎవరికి? టిడ్కో ఇల్లుకి రంగులు వేసింది ఎవరు? దాని తర్వాత శ్మశానానికి శ్మశానానికి
రెండు వేర్వేరు సంఘటనలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగిస్తూ బోగస్ వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్లను తయారు చేస్తున్న రెండు ముఠాలకు సంబంధించి పదిహేను మందిని కేటుగాళ్లు task force Hanamkonda mills colony K U C పోలీసులు ఆర్టీఏ అధికారులతో సంయుక్తంగా కలిసి అరెస్టు చేయగా మరో ఐదుగురు నిందితులు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. పట్టుబడిన నిందితుల నుంచి పోలీసులు ఆరు డెస్క్టాప్ కంప్యూటర్లు, రెండు ల్యాప్టాప్లు, రెండు థర్మల్ ప్రింటర్స్, పదిహేడు సెల్ ఫోన్లతో పాటు కంప్యూటర్ చిప్తో కూడిన పీవీసీ కార్డులు, కార్డు ప్రింటింగ్కు అవసరమైన సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక పోలీసులు అరెస్టు చేసిన వారిలో M D Asif Qureshi Hanumakonda, Vadlakonda Srinivas Hanumakonda, M D Nawab labour colony Warangal, M D Sabir L B Nagar, Manikanti Prabhakar Reddy Nayeem Nagar Hanumakonda, Guggilla Cherribabu Kapuvada Hanumakonda, Keshoju Raj Kumar alias D L Raju Gudibandal Hanumakonda, M D Asif Karunapuram Dharmasagar, Ankam Srinivas Dharmasagar, Gonela Ramesh alias Vagdevi Ramesh Sudhanagar Hanumakonda, N Sasivardhan port Warangal, Warangal, Narisetti Rajesh Karimabad, Warangal, Thanda Dilip Kumar Shayampet Haveli, Geesukonda, Mujjuga Om Prakash Nakkalapalli Warangal, Mushipatla Akshay Kumar Fatimanagar కాజీపేటకు చెందిన వారిగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం పరారీలో ఉన్న నిందితులు లక్ష్మమ్మ, సతీష్, వేల్పుల ప్రశాంత్, దేవులపల్లి శ్రావణ్, మామిడి రాజు, భూపాలపల్లి రాజు ఉన్నారు. ఇక పట్టుబడిన నిందితుల్లో అధిక శాతం ఆర్టీఓ బ్రోకర్లు మరియు వాహన కన్సల్టెన్సీ యాజమాన్యులు ఉన్నారు.
కొద్దిగా లౌడ్.
ఆర్టీ లోకల్ వరంగల్ మరియు హన్మకొండ జిల్లా ఆర్టీ యంత్రాంగం నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా టాస్క్ ఫోర్స్ మధుసూదన్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ టీమ్స్, అలాగే హన్మకొండ కేయూసీ మరియు మిల్స్ కాలనీ పోలీసులు కూడా, ఈ లోకల్ పోలీసు కూడా కలిసి ఆర్టీఏ వాళ్ళ సహకారంతో ఒక ఫేక్ ఆర్సీ సర్టిఫికేట్స్, అలానే డ్రైవింగ్ లైసెన్స్, ప్లస్ కొన్ని కేసులలో మేము ఒక అబ్జర్వ్ చేసిందంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫేక్వి తయారు చేసి వీళ్ళు అమ్ముతున్నట్టు మనకి ఇక్కడ బిజినెస్ చేస్తున్నట్టుగా తెలిసింది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి కొన్ని లక్షల మేర నష్టం వాటిల్లినట్టు తెలిసింది. ఇందులో ఎక్కువగా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఆర్టీ ఏజెంట్స్ ఉన్నారు. వీళ్ళు లోకల్ స్లాట్ బుకింగ్ వీటి ద్వారా వాళ్ళకి లోకల్ ఆర్టీఓ ఆఫీ ఆర్టీఏ ఆఫీస్లో వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉంటుంది కాబట్టి వీళ్ళే ఏం ఇది ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వెబ్సైట్లలోకి వీళ్ళే ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళకి ఫేక్ ఆర్సీలు అంటే finance companies for example Shriram, Muthoot ఇట్లాంటి వాళ్ళు ఇస్తారు కదా, బజాజ్ కావచ్చు, ఏవైనా సరే అక్కడ యాక్షన్లో కొన్నటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలేనప్పుడు, అమౌంట్ ఈఎంఐలు కట్టలేనప్పుడు వీళ్ళు బండ్లు మళ్ళీ వీళ్ళు స్వాధీనం చేసుకొని అమ్మటం జరుగుతుంది. అలా అమ్మేటప్పుడు కొన్ని ఫేక్ ఆటో కన్సల్టెన్సీలు ఉండి వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆర్సీ వీళ్ళు సబ్మిట్ చేయకుండా వీళ్ళే fake R Cs, fake driving licence అన్నీ కూడా ఫేక్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్స్ క్లెయిమ్ చేసి ఇవన్నిటికీ కూడా ఈ ఆర్టీ ఏజెంట్ సహకార సహకారంతో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఈ త్రూ ప్రాసెస్ అనేటువంటి డాక్యుమెంట్ వర్క్ అనేది వీళ్ళు ఇల్లీగల్గా చేసి వీళ్ళు లా ప్రభుత్వ ఖజానా గండి కొడుతుంటే మాకు తెలిసింది. సో దీని ప్రకారం మేము మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దాడులు చేయగా ఒక పదిహేను మంది ఆర్టీఏ ఏజెంట్స్ని మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇంకొక ఐదు పరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా తొందరలో పట్టుకుంటాము. వీళ్ళల్లో ముఖ్యంగా ఆసిఫ్ ఖురేషి, యాకూబ్ హన్మకొండ, అలానే శ్రీనివాస్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా లోకల్ వాళ్ళు. వీళ్ళు ఈ అమెజాన్ ద్వారా ఈ చిప్స్ కొనుగోలు చేసి కలర్ ప్రింటర్స్ ద్వారా ఆ వెబ్సైట్లోకి లాగిన్ వేసి ఈ ఫేక్ ఆర్సీలు, fake driving licence, fake insurance certificates అనేవి తయారు చేసి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇట్లాంటి ప్రజలకి చెప్పేది ఒకటే, మీరు కంపల్సరీ అది జెన్యున్ ఉన్న ఆర్సీలు ఉన్నాయా లేవా కనుక్కొని కొనుగోలు చేయవలసిన వాహనాలని అభ్యర్థించడం జరుగుతుంది. Thank you. అలానే ఈ మొత్తం.
ఓరుగల్లు ఇలవేల్పు శ్రీ భద్రకాళి అమ్మవారికి మహబూబాబాద్ శ్రీలక్ష్మి శ్రీనివాస సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీర సారెను సేవకులు సమర్పించారు. శ్రావణ మాసంలో ముత్తైదులతో అమ్మవారికి చీరసారెను సమర్పించడంతో అమ్మవారి కరుణతో దేశం సుభిక్షంగా ఉంటుందని అర్చకులు శేషు తెలిపారు. మొదటిసారిగా భద్రకాళి అమ్మవారికి ఈ కార్యక్రమం చేశామని చైర్మన్ గాంతి కృష్ణారెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భద్రకాళి ఆలయ కమిటీ సభ్యులు, ఈవో, అర్చకులు, సేవకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహబూబాబాద్ గ్రామ వాస్తవ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో లక్ష్మీ సేవా ట్రస్ట్, శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు ఇవాళ కొన్ని వందల మంది ముత్తైదువులతో భక్తులతో శ్రీ భద్రకాళి అమ్మవారికి సారె సమర్పించారు. ఈ సారె సమర్పించడం వల్ల పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు, అన్ని వివిధములైనటువంటి ఫలాలు, పిండి ఫలాలు, పిండి వంటలు సమర్పించడం ద్వారా అమ్మవారికి ప్రీతి కలిగించి అతివృష్టి లేకుండా అనావృష్టి లేకుండా దేశం సుభిక్షం కావాలి అన్న సత్సంకల్పంతో వీళ్ళంతా కడు ధర్మశ్రద్ధతో మా ధర్మకర్తలు అందరి యొక్క నేతృత్వంలో ఈరోజు అమ్మవారికి మహబూబాబాద్ నుంచి వందలాదిగా భక్తులు విచ్చేసి అమ్మవారికి సార సమర్పించారు.
ఈ సార సమర్పించుకోవడానికి మొదటిసారిగా ముందుకు వచ్చినాము. మహబూబాబాద్ నుంచి శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్టు కృష్ణారెడ్డి మరియు జ్యోతి గారు, ప్రేమలత గారు, రజనీ గారు వీరందరి ఆధ్వర్యంలో ట్రస్ట్ ద్వారా మేము ఈ సార సమర్పిస్తున్నాము.
ఇలాంటి సేవలు ముందు ముందు మేము ఇంకా చేయాలని, మా అమ్మవారు మా మీద దయ ఉంచి మమ్మల్ని మంచిగా చూడాలని, పాడి పంటలు అన్నీ మంచిగా జరగాలని, అమ్మవారి దయ మా మీద ఉండాలని మేమందరం ఈ అమ్మవారికి దయతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇట్లాగే ముందు ముందు కూడా మేము సమర్పించాలనుకుంటున్నాము. అమ్మ దయ మా మీద ఎల్లప్పుడూ శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్ట్ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పరిగి మండలంలో పలు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగబోయ రాజును పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి సుమారు పది లక్షల విలువ చేసే పదమూడు తులాల బంగారం స్వాధీనం చేసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ డీఎస్పీ నర్సింగప్ప అందించిన వివరాల మేరకు పరిగి మండలంలో పలు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగ బోయ రాజును అరెస్టు చేశామని, వారి వద్ద నుండి పదమూడు తులాల బంగారం స్వాధీనం చేసుకుని కోర్టుకు హాజరుపరిచినట్టు డీఎస్పీ పేర్కొన్నారు. ఇతడు రొద్దం మండలం శేషాపురం గ్రామానికి చెందిన బోయరాజు కర్ణాటకలోని మధుగిరి తాలూకా ఐడిహళ్లి గ్రామంలో స్థిరపడి పలు చోట్ల దొంగతనమే వృత్తిగా భావించి దొంగతనాలకు పాల్పడుతున్నాడన్నారు. అంతేకాక కర్ణాటక రాష్ట్రంలో సుమారు పన్నెండు దొంగతనం కేసులో బోయరాజుపై కేసు నమోదైనట్లు డీఎస్పీ తెలిపారు. వెంటనే కోర్టులో హాజరుపరచడం జరిగిందని డీఎస్పీ తెలిపారు.
రంగడు సిబ్బంది ఈ కేసును వివిధ కోణాలలో దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకు గొర్లిపల్లి క్రాస్ పరిగి మండలంలో ఒక వ్యక్తిని, ఆ ముద్దాయి పేరు రాజు అలియాస్ రాజా, వీళ్ళది శేషాపురం. అయితే ప్రస్తుతం తాడి గ్రామం ఐడిహళ్ళి హుబ్లీ ఐడిహళ్ళి హుబ్లీ మధుగిరి తాలూకా అక్కడ ఉంటూ ఇతను అనేక నేరాలు చేయడం జరిగింది. దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా ఒక పావగడ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ పరిధిలోనే పన్నెండు కేసుల దాకా ఇతని మీద దొంగతనపు నేరాల కేసులు ఉన్నాయి. ఇతని నుంచి సుమారు పదమూడు తులాలు బంగారు, పది లక్షలు విలువ చేసేటటువంటి ఆభరణాలను, ఈ మూడు కూడా ఇటీవల కాలంలో పరిగిలో జరిగినటువంటి మూడు కేసుల్లో సొత్తుగా భావించి దాన్ని అతని నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతని యొక్క సహా అక్యూజ్డ్ వచ్చేసి చిన్నపరెడ్డి అని చెప్పి అలియా శ్రీనివాసులు రెడ్డి, వీళ్ళది ఊటుకూరు గ్రామం. ఇతని పైన కూడా సుమారుగా ఒక పదిహేను కేసులు దాకా ఉన్నాయి. మన జిల్లా అయితే పుట్టపర్తి రూరల్, ఇతని కూడా మన హెచ్డిహళ్ళి, తుమ్కూరు, పావగడ, మధుగిరి ఇట్లా కర్ణాటక బార్డర్లోని వివిధ పోలీస్ స్టేషన్లో ఇతనిపైన కేసులు ఉన్నాయి. అయితే ఈ వ్యక్తి ఈ పుట్టపర్తి కేసులో వారెంట్ పెండింగ్ ఉండి ఆ వారెంట్ను ఎగ్జిక్యూట్ చేయడం వల్ల ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. ఈ ముద్దాయి రాజు అలియాస్ రాజు చెప్పిన మేరకు, నేర ఒప్పుదల మేరకు అతని నుంచి కూడా ఈ మూడు కేసులకు సంబంధించిన ఇంకా కొంత ప్రాపర్టీని రికవరీ చే రికవరీ చేయవలసి ఉంది. అతన్ని రిమాండ్ పీరియడ్ అయిన తర్వాత ఆ ముద్దాయిని కూడా సెక్యూర్ చేసుకుని ఈ కేసుల్లో ఇంకా రికవరీ చేయాలని సొత్తును రికవరీ చేసుకోవడం జరుగుతుంది. ఈ అంతర్రాష్ట్ర పొటెన్షియల్.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రైల్వే స్టేషన్లో మూడవ నెంబర్ ప్లాట్ఫామ్లో ఆగిన బొగ్గులోడ్ గూడ్స్ రైలుపై కోతి విద్యుత్ లైన్కు తాకటంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి విద్యుత్ లైన్ తెగిపోయింది. అయితే పక్కనే రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ రైలు కోసం వేచి ఉన్న ప్రయాణికులు భారీ శబ్దం రావడంతో పరుగులు తీశారు. బొగ్గుపై నిప్పురవ్వలు పడినా భారీ ఎత్తున మంటలు చెలరేగేవి. ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో రైల్వే అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రభుత్వ ఖజానాకు నష్టం చేస్తూ బోగస్ వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ల తయారీ ముఠా అరెస్ట్. వర్షం కోసం ఎడ్ల బండ్లపై కదిలిన గద్వాల రైతులు. రైల్వే స్టేషన్లో తెగిన విద్యుత్ లైన్, ప్రయాణికులకు తప్పిన ప్రమాదం. భద్రకాళి అమ్మవారికి చీర సారెను సమర్పించిన సేవకులు.